ఖైదీ నెంబర్ 150 ప్రచారం హోరులో Gautamiputra Satakarni కాస్త చల్లబడినట్టు అనిపిస్తోంది. ట్రైలర్ తరువాత ఈ చిత్రానికి సంబంధించి చెప్పుకోదగ్గ ప్రమోషనల్ ఈవెంట్ ఏమీ జరగలేదు. చివరి వరకు గ్రాఫిక్స్ పనుల పర్యవేక్షణలో క్రిష్ బిజీ అయిపోవడంతో ఇక అతనికి పబ్లిసిటీ మీద కాన్సంట్రేట్ చేసే టైం చిక్కలేదు. మరీ ఖైదీ స్థాయిలో లేకపోయినా ఈ చిత్రానికి కూడా హైప్ అయితే ఉంది. ప్రస్తుతానికి వెనక ఉన్నట్టు అనిపిస్తున్నా కానీ విడుదలైన తరువాత ఈ చిత్రం ఊపందుకుంటుందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఈ చిత్రంలో ఒళ్లు గగుర్పడిచే సన్నివేశాలు చాలానే ఉన్నాయట. డ్రామా పాళ్లు ఎక్కువే అయినప్పటికీ Satakarni ధీరత్వాన్ని తెలియజెప్పే సన్నివేశాలు చాలా బాగా వచ్చాయట. సినిమా అంతటా అద్భుతమైన డైలాగులు పడ్డాయని, Satakarni చరిత్ర తెలుసుకోవాలి అనుకునే వారికి కన్నుల పండుగలా ఉంటుందని చెప్తున్నారు. ఆరంభం, ఇంటర్వెల్, ముగింపు సన్నివేశాలు సినిమాకే హైలైట్ అట. ఇదే టాక్ కనుక రిలీజ్ అయ్యాక కూడా వచ్చినట్టయితే గౌతమిపుత్ర Satakarni కి ఆకాశమే హద్దు. అసలే ఈ కథ మీద ఆసక్తి నెలకొని ఉంది. ఇక టాక్ కూడా తోడైనట్లయితే దీనిని ఆపడం ఎవరి వల్ల అవ్వదు.
Please subscribe.
Please subscribe.
Please subscribe Movie Time Cinema.
Hi, it's me Purna. Please subscribe.